పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. యహ ఎవడు, మే నాకు, భక్త్యా భక్తితో, పత్రం పత్రం అంటే ఆకు, ఆకు గాని, పుష్పం పువ్వును గాని, ఫలం పండును గాని, తోయం జలమును గాని, ప్రయచ్చతి ఇచ్చుచున్నాడో, ప్రయతాత్మాహ అట్టి పరిశుద్ధమైన అంతఃకరణం చేత భక్త్యుపహృతం భక్తిపూర్వకంగా సమర్పించబడినటువంటి తత్ ఆ పత్ర పుష్పాదులను అహం నేను అస్నామి ప్రీతితో ఆరగించుచూ ఉన్నాను. నాకు ఎవరైతే భక్తితో ఆకు గాని పువ్వు గాని పండు గాని జలము గాని సమర్పించుతూ ఉన్నారో అట్టి పరిశుద్ధ అంతఃకరణం చేత భక్తిపూర్వకంగా ఇవ్వబడినటువంటి ఆ పత్ర పుష్పాదులను నేను ప్రీతితో ఆరగించుతూ ఉన్నాను. ఇది ఈ శ్లోకం యొక్క మీనింగ్. భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే దేవాలయాలు కట్టించాలా, లేకపోతే బాగా డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞయాగాలు క్రతువులు చేయాలా, లేదా లక్ష బిల్వార్చనలు ఆ కోటి బిల్వార్చనలు ఇలాంటివి చేయాలా, లేకపోతే దాన ధర్మాలు చేయాలా? ఒకవేళ ఇవన్నీ చేయాలంటే, చెప్పుకునేవన్నీ చేయాలంటే చాలా డబ్బులు కావాలి. అందరి దగ్గర డబ్బులు ఉండవు కదా, భాగ్యవంతులకైతే ఉంటాయి, అందరికీ ఉండవు కదా. మరి మరి పేదవాళ్ళు ఏం చేయాలి? మరి అప్పుడు వారికి పరమాత్మను పూజించే అర్హత లేదా అంటే, పరమాత్మ అనుగ్రహం పొందే వీలు లేదా అంటే, ఇదిగో దాని సమాధానంగా ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు భగవంతుడు. ధన ధనిక పేద ఈ తారతమ్యం ఏమీ లేకుండా అందరూ కూడా భగవంతుడిని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎలా పొందాలి అంటే, భగవంతుని అర్చించడానికి పూజించడానికి పత్రం పుష్పం ఫలం తోయం ఏదైనా చాలు. అంటే పత్రం అంటే ఏదో తులసి దళం, పుష్పం అంటే పువ్వు, ఫలం అంటే ఏ అరటిపండు కమలాకాయో ఏదో ఒక చిన్న ఫలం, రేగుపండు ఏదైనా పర్వాలేదు. తోయం అంటే జలం. ఇవి అందరికీ అందుబాటులో ఉంటాయి, డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అయితే వీటిని నిర్మలమైన మనసుతోటి భక్తితోటి సమర్పించాలి, అది కావాలి. మరి ఈ నాలుగు వస్తువులే ఇక్కడ ఎందుకు చెప్పారు అంటే, ఇవే సమర్పించాలని కాదు, ఇవి చాలా సులభంగా లభ్యమవుతాయి అందరికీ కాబట్టి ఇవి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ఆకు పువ్వు నీరు ఊరికి ఫ్రీగా దొరుకుతాయి అందరికీ, చేయి చిక్కితే చేతికి చిక్కుతాయి అన్ని, అంతగా అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఫలం అనుకో ఏదో కొద్దిగా రూపాయి రెండు రూపాయలు ఖర్చు పెడితే వస్తుంది. కాబట్టి అందుకని వీటిని వాడారు ఇక్కడ పేర్లు. కాబట్టి ఈ స్వల్ప వస్తువులతో అయినా సరే భగవంతుడిని మనం తృప్తిపరచవచ్చు. విలువ విలువ విలువైనటువంటి గొప్ప గొప్ప వస్తువులే పెట్టాల్సిన పనేమీ లేదు. అసలు భగవంతుని పూజలో ఇచ్చే వస్తువుకి ప్రాధాన్యత లేదు, ఇచ్చే వ్యక్తి యొక్క మనసుకే ప్రాధాన్యత. వస్తువు ప్రాధాన్యం కాదు, భక్తి ప్రాధాన్యం. అసలు వాస్తవంగా భగవంతుడికి ఇచ్చి మెప్పించగలిగే వస్తువు మన దగ్గర ఏముంది? ఆయన దగ్గర లేనిది మన దగ్గర ఉంది ఏదైనా ఉంటే పోనీ అది ఇచ్చి అది అది ఇచ్చి మెప్పించవచ్చు. ఆయన దగ్గర లేకుండా మన దగ్గర ఉన్నది ఏంటంటే ఒక మనసు ఒకటే. కాబట్టి మనము సమర్పించాల్సింది ఏంటంటే మన మనస్సుని. ఎలాంటి మనసు? నిష్కల్మషమైన, నిర్మలమైన, పరిశుద్ధమైన మనస్సుని సమర్పించాలి. అసలు ఈ లోకంలో వస్తువులన్నీ ఆయన ఇచ్చినవే. ఇది నాది అనుకోవటం ఒట్టి భ్రమ. మనము ఈ వస్ ఈ లోకంలోని వస్తూ వస్తూ ఏదైనా ఒక వస్తువు తీసుకొచ్చామా? వెళ్తూ వెళ్తూ తీసుకెళ్తామా? లేదు. అన్నీ ఇక్కడ ఉన్నవే. ఇక్కడ ఉన్నవి అవన్నీ ఎవరు పెట్టారో చెప్పండి? ఇక్కడ ఆయన ఇచ్చినయే కదా. మరి ఆయన ఇచ్చివి ఆయనకే ఇస్తున్నాం. ఆయన సొమ్మును తస్కరించి ఆయనకే సమర్పించి ఏదో గొప్ప త్యాగం చేశామని మనం భ్రమపడుతూ ఉంటాం. నిజంగా మనం వస్తువును సమర్పించడం లేదు. ఏంటంటే ఉదాహరణ, ఇప్పుడు గిన్నెలో కూర ఉంది, పప్పు ఉంది, పచ్చడి ఉంది. అవి మనం వడ్డించుకోవాలి. గేటెను ఉపయోగించి వాటిని తీసుకుంటాం. ఆ పని కాస్త పూర్తయిన తర్వాత గేటుని కడిగి మూలపడేస్తాం, అంతే కదా. మనం తినేది కూరనే కానీ గెరిటను కాదు. అలాగే ఈ పత్రం, పుష్పం, ఫలం ఇవన్నీ భక్తి అనేటువంటి కూరను భగవంతుని పెట్టడానికి వాడుతూ ఉన్నాం. అంటే ఇప్పుడు పత్రం, పుష్పం, ఫలం ఇవన్నీ కూడా గెరిటలు అనమాట. భక్తి అనేది పరమాత్మ తీసుకునేటువంటి స్వీకరించేటువంటి కూర, పప్పు లేదా పచ్చడి ఏదైనా కానీ. కాబట్టి మనకి భక్తి ప్రధానం. కూర టేస్ట్ గా ఉండాలి కానీ నువ్వు బంగారం గరిటెతో పెడితే మాత్రం కూర బాగోకపోతే ఉపయోగం ఉంది. కాబట్టి భగవంతునికి పట్టించే గరిటె ఎలాంటిదే పర్వాలా, నువ్వు ఆ భక్తి అనేటువంటి కూర ప్రత్యేకత దానికి ఇవ్వాలి ఇంపార్టెన్స్ మనం. కాబట్టి భగవంతు స్వీకరించేది భక్తినే కానీ పత్రాన్ని పుష్పాన్ని కాదు.
నిర్మలమైన శుద్ధమైన పరవశించే మనసు లేనివాడు బంగారాన్ని ఇచ్చినా, రత్నరాశులు ఇచ్చినా, ధనరాశులు ఇచ్చినా భగవంతుడు స్వీకరించడు. ఎందుకంటే ఇవన్నీ గెరిట లాంటివే కదా, మరి అవన్నీ పక్కన పడేసే రేపొద్దున పుష్పం తీసి పక్కన పారేస్తాం కదా. కాబట్టి వాటితో ఆయనకేం పని లేదు. నువ్వు భక్తి పెట్టావా లేదా అనేది ముఖ్యం. వీటి వీటిని సమర్పించేటప్పుడు భక్తి లేకపోతే ఆయనకేం పని లేదు వీటితో. అసలు కూర రుచిగా ఉండాలి కానీ బంగారం అయితే ఏమి, వెండిదైతే ఉంది, గిరిట స్టీల్ అయితే ఏముంది కదా. కాబట్టి కూర ముఖ్యం, ఏ స్పూన్తో పెట్టావు అనేది ముఖ్యం కాదు. అట్లానే భక్తి ముఖ్యం. నువ్వు పుష్పం పెట్టావా, ఫలం పెట్టావా, నీరు పెట్టావా, ఏం పెట్టావా అనేది కాదు, నువ్వు భక్తితో సమర్పించావా లేదా అనేది ముఖ్యం. ఇక్కడ మనకి దానికి సంబంధించి ఉదాహరణ చెప్తూ ఉంటారు. రామాయణంలో శ్రీరామచంద్రుడికి అదిగో వారధి నిర్మించేటప్పుడు ఉడత ఉడత వచ్చి ఆ ఇసుకలో దొర్లి ఆ వంతెన దగ్గరికి పోయి ఎదురుస్తుంది. రాముల వారు చూశారు. చూసి ఏంటి అంటే నాకు వచ్చిన సాయం ఇదేనయ్యా అని, నా నేను ఈ విధంగా సాయం చేయగలుగుతున్నా, అంతకంటే నేను చేయలేనని చెప్పని అదేం చేస్తుంది, ఉడతల ఇసుకలో దొల్లి అక్కడ ఒక స్పూన్ ఇసుక అక్కడ పడుద్ది అనమాట, అంతే. ఇది అది చేసేది. అక్కడ ఆ ఉడతా సాయం, ఉడతా భక్తి సాయం అంటుంటారు. అందుకు చూడండి, ఉడత చేసేటువంటి సాయం పెద్ద గొప్ప సాయం ఏం కాదు, కానీ దాని భక్తికి మెచ్చుకున్నాడు రామయ్య. అట్లానే బాగా భారతంలో ద్రౌపది అక్షయ పాత్ర అంటే ద్రౌపది అక్షయ పాత్ర కడిగి బోర్లి చేస్తుంది. ఆ తర్వాత దూర్వాస మహర్షి ఆయన యొక్క పదివేల మంది శిష్యులు తీసుకుని భోజనానికి వస్తాడు. అది కడిగి బోర్లించకుండా ఉంటే ఎంతమందికైనా పెట్టచ్చు, పదివేల మంది కాదు కదా, ఇరవై వేల మంది వచ్చినా పెట్టచ్చు భోజనం. కానీ ఆమె ఆ రోజు భోజనాలు అయిపోయి కడిగి బోర్లిచ్చేసింది. అప్పుడు వచ్చాడు ఆయన. అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తా ఉంటే సరే దాన్ని తీసి చూస్తే దాంట్లో మెతుకుంటది. కానీ అప్పుడు కృష్ణయ్య వచ్చి ఆ ఎంగిలి మెతుకు కాస్త నోట్లో వేసుకుంటే వారి పొట్ట నిండిపోయింది. ఈయన విశ్వతృప్తి అంటూ ఆ మా ఆ మెతుకు నోట్లో వేసుకున్నాడు కృష్ణయ్య. అక్కడ దూర్వాసుడు ఆయన శిష్యులందరికీ కూడా పొట్ట నిండిపోయింది. కానీ ఇక్కడ కృష్ణుడు ద్రౌపదీదేవి ఎంగిలి మెతుకు తిని ఆమెను అనుగ్రహించాడా? ఆమె యొక్క భక్తికి మెచ్చుకొని, ఆమె కృష్ణుని పట్ల ఆమెకున్నటువంటి భక్తికి మెచ్చుకొని సంతోషించి ఆమెను అనుగ్రహించాడు, ఆమెను కాపాడాడు. అంతే తప్పితే ఆ ఎంగిలి మెతుకు తిని ఆమెను అనుగ్రహించాల్సిన అవసరం లేదు. అంటే అర్థం ఏంటంటే నువ్వు ఏమి సమర్పించావు అనేది ముఖ్యం కాదు, ఏ భావనతో సమర్పించావు అన్నదే ముఖ్యం.
అట్లానే కుచేలుడు, కుచేలుడు ఏం చేస్తాడు, వాళ్ళ భార్య ఓ చెంగున ఒక గుప్పిడి అటుకులు కట్టి వెళ్ళి కృష్ణయ్యకి దర్శనం చేసుకుని రా పోయి అని పంపిస్తుంది. మరి ఆ అటుకులు ఎంత అయితే అర్ధ రూపాయో రూపాయో అవుతాయి, అంతకన్నా అంతకన్నా ఎక్కువ విలువేం కావు. మరి అవి తీసుకొని తిని కృష్ణయ్య ఆయనకేమి ఇచ్చాడు? అఖండ సంపదలు ఇచ్చాడు. మరి అటుకులు తిని ఇచ్చాడు ఆయన? కాదు, కృష్ణుని మీద కుచేలుడుకున్నటువంటి ఆ భక్తిని చూసి ఇచ్చాడు. అడగను కూడా అడగల. ఇంతకీ కుచేలుడు వచ్చిన తర్వాత, అయ్యా నేను కష్టంలో ఉన్నాను, నాకు ఏదైనా సాయం చేయ్యా అని ఏం అడగల ఆయన. కృష్ణుని మీద ఆయనకున్న భక్తిని చూసి కృష్ణయ్య ఆయనకి సంపదలు ఇచ్చాడు. అంతే తప్పితే అటుకులు తిని అటుకులకి ఇచ్చింది కాదు. ఇట్లా మనకి చాలా కనిపిస్తూ ఉంటాయి రామాయణంలో. శబరి కూడా అంతే. శబరి ఎంగిలి పండు కురికి తీయగా ఉందా లేదా చూసి అప్పుడు రామయ్య పెట్టుద్ది. అంటే అర్థమైంది, ఎంగిలి పండు తిని ఆమెను అనుగ్రహించాడు రామయ్య ఇప్పుడు? కాదు, ఆమె యొక్క భక్తికి మెచ్చుకుని నిర్మలమైన మనసుకి మా రామయ్యకి తీయని పళ్ళే పెట్టాలి అనుకుంటే తప్పితే అరే ఇది ఎంగిలి చేశానే అనే భావన ఆమెకు లేదు. తీయని పళ్ళు మధురమైన పళ్ళు పెట్టాలి రాముడికి అని అనుకుందాం, అంతే తప్పితే ఆమె యొక్క నిర్మలమైన మనస్సుకి మెచ్చుకున్నాడు కానీ తప్పితే ఆమె ఎంగిలి పళ్ళకి ఆమెను అనుగ్రహించాల రాముడు. అట్లానే శంకరాచార్యుల వారు, శంకరాచార్యుల వారు ఏం చేస్తారు, ఒకసారి ఆ సన్యాసం తీసుకుని భిక్షాటనకి బయలుదేరితే ఒక ఇంటి ముందు ఒక పేద ఆమె మరి వచ్చి అడిగితే ఏదైనా భిక్ష వేయాలి అని చూస్తే ఇంట్లో ఏమీ లేవు. ఒక కుండలో ఎండిపోయినటువంటి ఉసిరికాయ ఒకటి ఉంటే అది తీసుకొచ్చేసి ఇదేనయ్యా అంటూ సమర్పించింది. అంటే అంత లేని స్థితిలో కూడా భిక్ష వేయడానికి ఆమె ప్రాముఖ్యత ఇచ్చింది. ఏదో ఎండిపోయిన ఉసిరికాయ అయినా సరే ఇచ్చింది. అందుకు మెచ్చుకొని అందుకు కరకతార కురిపించారన్నమాట ఎవరు, శంకరాచార్యుల వారు. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే అర్థమయ్యేది, నువ్వు ఏమి సమర్పించావు, భగవంతుడికి ఏమి ఇచ్చావు అనేది ముఖ్యం కాదు. భక్తి అంతా భక్తి మీదే ఆధారపడింది. భక్తి ఉండాలి, ఆర్తి ఉండాలి, భగవంతుని మీద ప్రేమ ఉండాలి. నేను నీ వాడను, నీవు నా వాడవు అనేటువంటి ఆత్మీయ భావన ఉండాలి. అలా పరవశత్వం ఉండాలి తప్పితే నువ్వు ఇచ్చేది భగవంతుడికి ఆయన లేక, ఆయన పరిపూర్ణుడు, సర్వజ్ఞుడు. ఇక కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆ ఇచ్చేదేమో పిసిరంత, కోరేదేమో కొండంత. ఏం చేస్తారు, అయ్యా నీకు జీడిపప్పు పాయసం పెడతాను, నైవేద్యం పెడతాను, నాకేమో లాటరీలో లక్షల రూపాయల కోట్ల రూపాయలు రావాలి అని ఇట్లా మొక్కుతూ ఉంటారు. లేదంటే మా అబ్బాయికి పెద్ద జాబ్ రావాలి, నాకు మంత్రి పదవి రావాలి, ఇలా వస్తే నీకు ప్రతి సంవత్సరం నీ కొండకొచ్చి ఆ నీకు గుండె చెల్లించుకుంటాను. ఆయన ఏం చేస్తుంటారు మన చుట్టూ చెప్పండి.
అని అడుగుతూ ఉంటారు. ఒకసారి అంట ఒక సాధువు గారు, ఒక ఆయన ఏం చేశాడంటే ఆ సాధువు గారిని వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచాడు. భోజనానికి పిలిచి రాగానే కూర్చోబెట్టి పాదపూజ చేస్తాను గురువు గారు సాధువు గారికి అని చెప్పని కాళ్ళు కాళ్ళు కడగడానికి సంకల్పం చెప్తూ ఉన్నా అంట. ఏమని? ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం నేను పాద గురు పూజ అహం కరిష్యే అంటూ సంకల్పం చేసుకున్నానంట. గురువు గారు చటుక్కుని లేచి బయలుదేరి వెళ్ళిపోతున్నానంట. ఏంటంటే గురువుగారు వెళ్ళిపోతారు, ఏంటండి, ఉండండి ఉండండి వెళ్ళిపోతారు ఏంటండి అంటే, అయ్యా బాబు నీ పూజ వద్దు, పునస్కారం వద్దు, నువ్వేమో చెంబు నీళ్ళు నా నా కాళ్ళ మీద పోస్తావు, నీకేమో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆ ధన కనక వస్తు వాహనాలు అన్ని కావాలని కోరుకుంటున్నావు, అవన్నీ నేను ఇవ్వలేనయ్యా అన్నా అంట గురువు గారు. అర్థం అంటే భగవంతుడికి మనం కోరేటప్పుడు లిస్టు అలా ఉంటది అనమాట. మన యొక్క లిస్టు భగవంత్ భగవంతుని కోరేటప్పుడు మన లిస్టు అలా పెడతాం. కానీ మనం భగవంతుడు సమర్పించేది ఏంటంటే పిసరంత, కోరేదేమో కొండంత. సరే పిసరంత పెట్టినా అక్కడ భక్తి లేదు, నీ కోరికలే ఉన్నాయి. భగవంతుని సమర్పించేటప్పుడు భక్తి ఉండాలి కదా, భక్తి లేకుండా కోరికలు, ఇక పైగా ఆ వ్యాపార బుద్ధి అక్కడ జీవిస్తూ ఉంటావు. నిజంగా నువ్వు ఇచ్చే కోరుకుంటూ అంటే అవి కావాలి ఇవి కావాలని కోరుకుంటూ నేను ఇస్తాను నాకు అది నాకు అది పోయ్యా అని కోరుకుంటాం అంటే అది వ్యాపారమే అయ్యేది. కాబట్టి ఇక్కడ మనము భగవంతునికి సమర్పించేటప్పుడు భక్తి భావన ఉండాలి, ప్రేమ భావన ఉండాలి, ఆత్మీయ భావన ఉండాలి. అది అదే నిజమైనటువంటి భక్తి. ఆ భక్తి భావంతో ఉన్నప్పుడు నువ్వు ఏది ఇచ్చినా పర్వాలేదు. గొప్ప గొప్ప రత్నాలు మాణిక్యాలు మణులు ఇవ్వక్కర్లా, అసలు అవన్నీ ఇచ్చింది ఆయన మనకే మనకే ఆయన ఇచ్చింది కాబట్టి ఆ ఏమి ఇవ్వక్కర్లా. నువ్వు ఏది సమర్పించినా పర్వాలా, ఏ ఖర్చు లేని నీరు సమర్పించినా పర్వాలా, తులసాకు సమర్పించినా పర్వాలా. కానీ అక్కడ నీవు సమర్పించేటప్పుడు నీ యొక్క భక్తి ప్రధానం. శ్రీకృష్ణ రాయబారం అప్పుడు శ్రీకృష్ణుడు హస్తినాపురం వెళ్ళి అక్కడ సభా ప్రాంగణానికి వెళ్తాడు. కానీ రాయబారం జరగాల్సింది తెల్లవారి కూడా, తెల్లారిన తర్వాత ఇంకో రోజు కూడా ఉంటదన్నమాట. ఆ రోజుకి మా ఇంటి విందుకు రా అని చెప్పి పిలుస్తాడు దుర్యోధనుడు. వియ్యంకుడు అవుతాడు అన్నమాట కృష్ణుడు, వియ్యంకుడు అవుతాడు దుర్యోధనుడికి. సరే ఏదైనా కానీ మా ఇంటికి భోజనానికి రా కృష్ణయ్య అని పిలుస్తాడు. పిలిచినటువంటి దుర్యోధనుడి ఇంటికి ఎడలేదు, పిలవనటువంటి విదురుడి ఇంటికి వెళ్తాడు. విదురుడు ఏం పిలవాల, కానీ విదురుడి ఇంటికి వెళ్తాడు.
ఆయనకి కావాల్సింది ఆడంబరం కాదు. దుర్యోధనుడు అయితే బ్రహ్మాండంగా షరతులపేతమైన భోజనం పెడతాడు, ఆయనకి ఏం అక్కర్లా. ఏం కావాలి? ప్రేమ, భక్తి. అదిగో విదురుడికి ఆ శ్రీకృష్ణుడు అంటే అమితమైన భక్తి భావన ఉందన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాడా, ఆ వెళ్తే ఏం చేశాడు అప్పుడు ఆ విదురుడు మైమరుపుతోటి, అంటే కృష్ణుడే మా ఇంటికి వచ్చాడు కదా అని చెప్పంటే అత్యధికమైన ప్రేమతోటి ఆయన ముఖాన్ని చూస్తూ ఆయన్ని మైమరిచిపోయి చూస్తూ అంటే తొక్కలు పెట్టాడు. కాయ మారేసి తొక్క పెట్టాడు ఆయన. ఆ తొక్కలే తిన్నాడు ఎవరు? కృష్ణయ్య కూడా. కాబట్టి తొక్కిచ్చినా తోళ్ళు ఇచ్చినా భక్తితో ఇస్తే వాడు తినాల్సిందే పాపం భగవంతుడు. అందుకే భగవంతుడు అంటున్నాడు అస్నామి అంటున్నాడు, అంటే తింటున్నాను, తింటాను అంటున్నాడు. కాబట్టి ఫలమైనా ఆకైనా పువ్వైనా నీరైనా ఏది అంటే అక్కడ తినేది అది కాదు, ఆయన పరవశం, భక్తి, భక్తి అనేటువంటి దాన్ని తీసుకుంటున్నాడు ఆయన. మనలో మనం ఏదైతే ఇచ్చామో అది కాదు ఆయన స్వీకరించింది, భక్తిని స్వీకరిస్తున్నాడు అది. మరి ఈ పత్రము పుష్పము ఫలము తోయము ఎలా ఇవ్వాలండి భగవంతుడికి? భగవంతుడు మన ఎదురుగా లేడు కదా అంటే ఒకటి సాలగ్రామానికి ఇవ్వాలి, రెండోది సాధు సత్పురుషులకు ఇవ్వాలి. ఎవరికి సమర్పిస్తున్నా భగవంతుడికే ఇస్తున్నాను అనేటువంటి భక్తి భావన ఉండాలి. లెక్క చూసుకుని ఇవ్వకూడదు, ఎక్కువ ఇస్తున్నానేమో అనే సందేహము రాకూడదు. అట్లా ఉండాలి మన యొక్క భావన. ఒకసారి తుకారాం గారు పండరిలో పాండురంగ పాండురంగ భక్తులు అన్నమాట ఇతను కూడా. ఒకసారి తుకారాం గారు ఇంట్లో రొట్టెలు చేసుకున్నారు. రొట్టెలు చేసుకున్న తర్వాత తలుపు వారగా వేసింది, అందుకని కుక్క లోపలికి వచ్చేసింది. లోపలికి వచ్చేసేసి ఆ రొట్టె ముక్క, అదే రొట్టె చపాతీలు రొట్టెలు నోట పెట్టేసుకుని పరిగెత్తుంది, పారిపోతా ఉంది తంతారేమో అని కదా. అప్పుడు తుకారాం ఏమంటున్నాడు, పాండురంగా ఉండు ఉండు కాస్త నెయ్యి వేస్తానుండు అంటూ వెంటపడ్డాడు, కుక్క వెనకాల పడ్డాడు. అంటే కుక్కలో కూడా ఆయన పాండురంగను చూస్తున్నాడు. ఇది సర్వత్రా పరమాత్మ దృష్టి అంటే. ఇక పత్రం పుష్పం ఫలం తోయం ఏదైనా సమర్పించవచ్చు అని భగవంతుడు అంటున్నాడు. సరే, అవి కూడా సమర్పించడానికి అవకాశం లేని పరిస్థితి ఉందనుకో, మరి అప్పుడు ఏం సమర్పించాలండి? ఇప్పుడు అర్జునుడే ఉన్నాడు, కురుక్షేత్ర రణరంగంలో ఉన్నాడు. మరి ఇప్పుడు కృష్ణయ్యకి భగవంతుని భావించి ఏం సమర్పించాలి? యుద్ధ రంగంలో ఏముంటాయి? అస్త్రాలు తప్పితే పత్రం పుష్పం ఫలంతో ఏమి ఉంటాయా? ఉండవు కదా. మరి ఇప్పుడు ఎక్కడ సమర్పించాలి అంటే దానికి కూడా ఉపాయం ఉంది.
జ్ఞానికి పత్రం పుష్పం ఫలం తోయం వీటితో అవసరం లేదు. భావన, భావనకు లోటే ఉంది, వస్తువు దొరకపోవచ్చు, నీ భావన ముఖ్యం. అందుకనే అంటూ ఉంటారు ఏమని అంటే, దేనికి దరిద్రుడైనా కావచ్చు కానీ భావదరిద్రుడు కాకూడదంట, భావదరిద్రుడు కాకూడదు అని అంటారు. ఇక ఈ పత్రము పుష్పము ఫలం తోయం ఈ నాలుగిటికి సంబంధించి పత్రం అంటే మన మనస్సు, పత్రం అంటే ఆకు కదులుతా ఉంటది కదా, ఇదిగో మన మనసు కదులుతానే ఉంటది. అందుకే పత్రం మన ఆకుకి మన మనసుకి ప్రతీక అన్నమాట. పుష్పం, పుష్పం అంటే బుద్ధికి ప్రతీక, ఫలం అంటే అహంకారానికి ప్రతీక, తోయం అంటే చిత్తానికి ప్రతీక. కాబట్టి మన అంతఃకరణం ఏంటి అంటే మన బుద్ధి, చిత్తము, అహంకారం, వీటిని సమర్పిస్తే చాలు, సర్వసమర్పణ చేసినట్లే. భక్తితోటి నీ మనస్సుని, బుద్ధిని, అహంకారాన్ని, చిత్తాన్ని భగవంతుడు సమర్పిస్తే అవి లేవే అని బాధపడాల్సిన అవసరం లేదు. పత్రము పుష్పము ఫలము తోయమే ఇవ్వక్కర్లా, నీ భక్తితోటి నీ మనసు సమర్పిస్తూ అదే గొప్ప ఆరాధన, అదే గొప్ప నైవేద్యం కూడా అవుతుంది. ఇక పత్రం పుష్పం ఫలం తోయం సమర్పించమని చెప్పారు కదా అని చెప్పని బాగా ధనవంతుడైనటువంటి వాడు అయ్యే సమర్పిస్తాను అనుకోవడం కూడా తప్పు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు కాబట్టి తన తన శక్తి కొద్దీ భగవంతుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు. కాబట్టి పిసినారిలాగా ఆ పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు కదా అని చెప్పి అయ్యే సమర్పించి మిగతాది నేను దాచిపెట్టుకుంటాను అన్నట్టుగా ఉండకూడదు. మళ్ళీ తన శక్తి కొద్దీ భక్తితోటి పెట్టుకోవాలి భగవంతుడికి. ఇదే నిజమైనటువంటి పూజ అవుతుంది. మనస్ఫూర్తిగా భక్తితో నువ్వు ఏదైతే సమర్పిస్తావో అదే నిజమైనటువంటి పూజ. భగవంతుడు సమర్పించేది ఎంత అల్పమైన వస్తువైనా సరే పర్వాలేదు, కానీ భావన ముఖ్యం. ఇది ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. మన యొక్క భక్తి, మన యొక్క భావన, భగవంతుని మీద ప్రేమ, ప్రీతి, ఆత్మీయ భావన అలా పెట్టుకొని భక్తి భావంతో నువ్వు సమర్పిస్తే నీ భక్తిని స్వీకరిస్తాడు. నువ్వు నైవేద్యం పెట్టాను, ఏ నైవేద్యం పెట్టానో చూడ్డు ఆయన, నీ యొక్క భక్తినే ఆయన స్వీకరించేది, నీ భక్తినే చూస్తాడు ఆయన. నువ్వు భక్తి చూడకుండా, నువ్వు భక్తి సమర్పించకుండా ఇన్నిన్ని పెట్టినా ఆయన ఏం స్వీకరించడు, అవన్నీ వృధానే. భక్తి లేని పూజ పత్రి చేటు అని చెప్పని ఒక శ్లోకం కూడా వస్తది. భక్తి లేకుండా శివయ్యకి ఆ ఏది ఆ బిల్వదళాలు వేస్తే ఏముంది, వాటి ఉపయోగం ఆయన ఆయన స్వీకరించలేరు మరి వాటిని. కాబట్టి భక్తి లేకుండా వేస్తే ఉపయోగం లేదు. భక్తితోటి ఒక్క దళం పెట్టినా చాలు అది.
అది మనకి ఈ శ్లోకంలో చెప్పినటువంటి విషయం.